హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేశానో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. చికెన్ అయితే ముందు మ్యారినేట్ చేసుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. మ్యారినేట్ ఎలా చేశాను అనేది ఇంతకు ముందు వీడియోస్లో చాలాసార్లు పెట్టాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. ఇప్పుడైతే నేను బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పెద్ద సైజుది మండి పెట్టుకున్నాను అనమాట. దీనిలో అయితే ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే ఫ్రెష్ది వేసుకోవటం వలన ఆ టేస్ట్, స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యిందండి. 1 టేబుల్ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన ఉంటే అస్సలు బాగోదు. ఇది ఎప్పుడైతే మంచిగా ఫ్రై అవుతుందో అప్పుడు మనకి ఆ స్మెల్ అనేది అర్థమైపోతుందన్నమాట. మంచి అరోమా అనేది వస్తుంది ఇక్కడ. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అనేది వేసుకుంటున్నానండి. దీనిలో అయితే మొత్తం ముందే నేను అన్నీ కలిపేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, లెగ్ పీసులు అయితే వేసుకుంటున్నాను. అలాగే పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చిన్న చిన్న పీసులు కూడా వేసానండి. ఇలా మొత్తం మ్యారినేట్ చేసిందంతా వేసేసుకొని ఇదంతా కూడా ఆ గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా, అంటే గిన్నెకి 4 పక్కల నుంచి ఉడికేలాగా మొత్తం ఒకదాని మీద ఒకటి లేకుండా ఇలా చక్కగా పెట్టేసుకున్నాను అనమాట. దీనిని ఈ ఆయిల్ అల్లం పేస్ట్లో ఒక్క 2 నిమిషాల పాటు అలా అలా కలుపుకుంటూ ఉన్నానండి. ఇది ఎప్పుడైతే మనకి కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ చేస్తుందో ఇంకా అప్పుడు మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. ఈలోపు అయితే మనం మరొక స్టవ్ పైన వాటర్ గిన్నె అనేది పెట్టుకున్నాను, అంటే రైస్ అయితే కుక్ చేసుకోవటం కోసం అనమాట. చూడండి, ఇక్కడైతే మనకి బిర్యానీ అయితే బాగా మంచి అరోమా అనేది వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత ఇదిగా ఉంది నాకైతే ఉడుకుతూ ఉంటేనే. ఇలా 5 నిమిషాలకు ఒకసారి కదిలించుకొని, అంటే రెండు పక్కల ఈవెన్గా కుక్ అయ్యేలాగా తిప్పుకోవాలన్నమాట. ఇలా కుక్ అయిన తర్వాత నేను మరొక స్టవ్ పైన వాటర్లో ఇవన్నీ అంటే మన బిర్యానీ దినుసులన్నీ వేసేసుకుంటున్నానండి. ముందుగా అయితే జాపత్రి, ఇట్లాగే షాజీరా, బిర్యానీ ఆకు, లవంగా, ఇలాచీ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే రుచికి సరిపడినంత కళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అనేది మనకి ఎక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ యొక్క వాటర్ అనేది మనం తీసేస్తాం కదా, రైస్కి పట్టడం కోసం ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, బిర్యానీ పత్తా కొద్దిగా వేసేసుకున్నానండి. ఇదైతే మనకి బాగా రోలింగ్ బాయిల్ వాటర్ లాగా, అంటే బాగా వాటర్ హీట్ అయిన దాకా కుక్ చేసుకోవాలన్నమాట.
ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేశాను మీరు గమనించినట్లయితే కనుక. ఎందుకంటే రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ రావటం కోసం అయితే ఆయిల్ అనేది వేశానండి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే బాగా కాగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అయితే వేస్తున్నాను. ఈ బియ్యం అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. మనకి నానితేనే మంచిగా బాగా ఈవెన్గా కుక్ అవుతుంది, అందుకే అలా పెట్టుకున్నాను. ఈలోపు దమ్ అయితే ఒక 15 మినిట్స్ అయిపోయిందండి. కొద్దిగా గ్రేవీని కొన్ని ముక్కలను అయితే నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడం వలన మనం ఎలాంటి కలర్ అనేది యూస్ చేయకుండానే మనకి బిర్యానీ కలర్ అనేది ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇలా వేసుకున్న తరువాత నేను దీనిలో ఆ రైస్ కుక్ అయిన రైస్ అనేది లేయర్ లేయర్గా వేస్తున్నాను. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ సమయంలో కొద్దిగా కరివేపాకు వేసానండి. ఎందుకంటే మంచి అరోమాని ఇస్తుంది కాబట్టి. రైస్ అయితే మనకి 80% కుక్ అయిందనమాట. చూశారు కదా, పట్టుకుంటే అట్లా ఉంచగానే విరిగిపోతూ ఉంది. ఇలా ఒక లేయర్ అనేది వేసేసుకున్నాను. దీనిపైన ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ముక్కల్ని గ్రేవీని కూడా చక్కగా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకుంటున్నానండి. మనం ఇలా వేసుకోవటం వలన ఈ యొక్క గ్రేవీకి ఉన్నటువంటి మసాలా అంతా కూడా ఆ రైస్కి పట్టి చక్కగా కుక్ అవుతుంది, మంచి కలర్ అనేది కూడా వస్తుందన్నమాట. అందుకనే ఇలా వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాను కదా. ఫైనల్గా నేనైతే ముందు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తానండి. ఇప్పుడైతే ఈ లేయర్ అయిపోయిన తర్వాత దీనిపైన మరొక లేయర్ లాగా రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇది వాటర్ అంతా తీసేసి ఈ యొక్క రైస్ అనేది వేసుకుంటున్నానండి. మనకి వాటర్ ఎక్కువగా వచ్చినాయి అంటే కనుక ఆ రైస్ అనేది మెత్తగా సంకట్లాగా అయిపోతుంది. అందుకే మనం చక్కగా నీళ్ళు అనేది రాకుండా వడల్చుకున్న తర్వాత వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ రెండో లేయర్ కూడా పూర్తయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఫైనల్గా మళ్ళీ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటున్నాను అనమాట. మీకు ఇష్టం ఉంటే కనుక ఖచ్చితంగా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇది ఫైనల్ టచ్ అనమాట. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత నేను మూత అనేది పెట్టుకుంటున్నాను. దీనికన్నా ముందుగా కొంచెం గ్రేవీ మిగిలిపోయింది, ఆ రైస్ అనేది నేను అందులోకి కలిపేసి వేస్తున్నాను అనమాట. అంటే పైన మనకి కలర్ తేడా తెలియటం కోసం ఇలా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం సెట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా వాటర్ అనేది, అంటే మనం రైస్ని కుక్ చేసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరు అవి ఒక్క అరగిద్ద వరకు వేసేసుకోవాలన్నమాట.
తర్వాత ఫైనల్గా నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. పైనుంచి నెయ్యి వేసుకోవటం వలన మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే రైస్ అనేది కూడా ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా కుక్ అవుతుంది. అందుకని ఇక్కడ మళ్ళీ పైనుంచి కొద్దిగా నెయ్యి అనేది వేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి దానిపైన ఏదైనా ఒక బరువుగా ఉండేటువంటి గిన్నెని పెట్టాలన్నమాట. నేనైతే రైస్ ఉడికిన గిన్నెలో వాటర్ అనేది అట్లా పెట్టేశానండి. ఈ లోపు అయితే మరొక స్టవ్ పైన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఒక్క పావు గంట సేపు నేను కడాయి పైన అంటే ఇనుప అట్ల పెనం పైన ఈ గిన్నెని పెట్టుకొని ఇలా ఉడికించుకున్నాను. రైస్ అయితే భలే చక్కగా కుక్ అయింది. చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా మన చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మీకు ఇక్కడ తీసి కూడా చూపిస్తున్నాను. చాలా చక్కగా ఉడికింది. అడుగున ముక్కలైతే ఇంకా చక్కగా ఉడికాయన్నమాట. రైస్ చూడండి ఎక్కడ అంటుకోవటం లేదు, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన బిర్యానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఇట్లా అయితే వచ్చేసిందండి బిర్యానీ, చికెన్ కర్రీ రెండు రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకెందుకు లేటు, లాగిచ్చేయటమే కదా. నేను వీడియో తీసేలోపు లెగ్ పీస్ తినటం కూడా అయిపోయిందనమాట. అందుకే బోన్ అలా చూపిస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఇవాళ ఈ సండేకి మా పిల్లల కోసం నేనైతే ఈ విధంగా చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. మీరేం చేశారో కామెంట్ చేయండి. Thanks for watching this video. Please to subscribe.